Uganda.
This one? This one is 13,000.
13,000. Okay. Hi, how? When I can get that milk? Friday. Come Friday evening. Okay, thank you. ఇలా టౌన్లోకి వెళ్ళేటప్పుడు సిగ్నల్స్ వస్తాయి. ఆ సిగ్నల్స్ దగ్గర ఏంటంటే ఇలా ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు ఇంకా అన్ని రకాలు banana, grapes, passion fruits, pineapple ఇవన్నీ అమ్ముకుంటూ చాలా మంది అయితే కార్ దగ్గరికి వచ్చి అడుగుతారు కావాలా అని. అయితే చూడటానికి అయితే ఫ్రెష్ గానే ఉంటాయి. కాకపోతే ఇక్కడ అంత సేఫ్టీ అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు కొంతమంది ఉంటే కనుక కార్లోంచి థింగ్స్ ఎలా తీసేద్దామా అన్నట్టుగా ప్లాన్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకని ఇక్కడైతే ఎప్పుడు నేను ఏమీ కొనను. కానీ ఇలా చాలా మంది అయితే వస్తారనమాట అరటిపళ్ళు అవి పట్టుకుని. హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈ రోజు ఏంటంటే అలా అలా టైం పాస్ కోసం కొన్ని షాపులకి అయితే వచ్చాను. నేను ఏమేమి కొనుక్కున్నానో అవన్నీ మీరు ఈ వీడియోలో చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం మిల్క్, ఐస్ క్రీమ్స్ అవి దొరికేటువంటి షాప్కి అయితే వచ్చాము. లోపలికి వెళ్దాం రండి. Come inside. Jango సేబో. ఇక్కడ చూడండి, చక్కగా మిల్క్ దొరుకుతాయి మనకి ఇక్కడ అన్ని కూడా. అలాగే hi, good evening, how are you? I need two ice creams. How much? Two only. Okay. So milk you don't have. When I can get that milk? Friday. Okay. So ఇక్కడ ఐస్ క్రీమ్స్, ఇక లస్సీ, ఈ రకరకాల ఫ్లేవర్లో అయితే యోగర్ట్ దొరుకుతుంది ఇక్కడ. ఇదిగో యోగర్ట్. యోగర్ట్ అంటే అదే మన పెరుగు, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ది. స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో 200 grams. How much this pack? Okay, I want to get this one also. ఇది కూడా తీసుకుంటాము. ఇది కాక ఇంకా ఇక్కడ ఏంటంటే పెరుగు మాత్రం ప్లెయిన్ యోగర్ట్ దొరకదు, ఎక్కువ దొరకదు. ఏదో ఒక ఫ్లేవర్. ఇది చూడండి, ఇగో వెన్నీలా ఫ్లేవర్తో ఉంది. ఇందాకది స్ట్రాబెర్రీ ప్యాకెట్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్, అలా ఏదో ఫ్లేవర్ ఉంటుంది. కానీ ప్లెయిన్ పెరుగు మాత్రం దొరకదు. చాలా ఇబ్బంది అవుతుంది ఎప్పుడన్నా పెరుగు తోడుకోకపోయినా సరిగ్గా అట్లా అయినా సరే. This one also yogurt. ఇవన్నీ కూడా పెరుగే, ఫ్లేవర్ మిక్స్ అయిన పెరుగు. Yes my friend, it's done. One yogurt and two ice creams. Okay, thank you.
Is it done? Africa countries లో ఎక్కువ మామూలుగా స్పోర్ట్స్ వేర్ బాగా యూస్ చేస్తారు వీళ్ళు. ఏంటంటే ఇక్కడ మనం షాప్ కి వచ్చి ఏదైనా టీ షర్ట్ అడిగినా కూడా మీరు ఏ టీం కావాలి, ఏ టీం కావాలి అని చెప్పి అడిగి దాన్ని బట్టి మనకు చూపిస్తారు. ఇక్కడ ఫుట్బాల్ గేమ్స్ ఉంటాయి, రకరకాల టీమ్స్ ఉంటాయి. అందుకని మనకు అడగగానే ఏ టీం అని ఆ టీం అని చెప్పి అంటుంటారు. అది కాకుండా మళ్ళీ మనకి క్రికెట్ ఆడుతుంటారు. సో ఆ రకరకాల ఈ టీ షర్ట్స్ అయితే ఉంటాయి, బాగా వాడతారు ఇవి. ఇవే కాకుండా మనకి ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో ఎయిర్లైన్స్ సంబంధించింది, ఎథియోపియన్ది, తర్వాత ఎమిరేట్స్, ఇవన్నీ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి, ఎక్స్క్యూజ్ మీ, అవును ఎతిహాడ్ కూడా ఉంది. ఇగో ఎతిహాడ్ ఎయిర్లైన్స్, ఇగో ఎతిహాడ్ ఎయిర్లైన్స్, ఇవన్నీ ఇలా ప్రింట్ చేస్తారు. అలాగే టీమ్ ఏ టీం అయితే ఆ టీం కూడా ప్రింట్ చేస్తారు. అది కాకుండా ఇక్కడ Uganda టీ షర్ట్ అయితే ఉంది. ఇలా Uganda, ఇంక ఇక్కడ ఏదైనా కంట్రీస్ కెన్యా అని, ఇవన్నీ ఫుట్బాల్ టీమ్ కి అయితే అన్నమాట. ఇగో ఇక్కడ Uganda. ఇంకా కలర్స్ మనకి ఏదైనా కూడా మనం దీన్ని కస్టమైజ్ చేయించుకోవచ్చు ఎలా కావాలంటే అలాగా. My friend, hello.
Yes, dear.
How much this is?
This one? This one is 13,000.
13,000. Only shirt or you have bottom also? Shirt.
I can get a shirt, but at least this one is 13,000.
Okay, only shirt.
Only shirt.
Only shirt ఒకటే ఉంటే కనుక ఒక ప్రైజ్. అలా కాకుండా దీని కింద షార్ట్ కూడా ఉంటాయి. షార్ట్ ఉన్న సెట్, అలాగే ఫుల్ ప్యాంట్ ఉన్నవి ఉంటాయి. సో ఇట్లా అయితే ఇంకా మనకి ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్. ఇంకా మేమైతే ఇండియాకి తీసుకెళ్తాం. ఎప్పుడైనా ఇండియా వెళ్ళాం అనుకోండి, ఇక్కడికి వచ్చి తీసుకెళ్తూ ఉంటాము. ఎందుకంటే Uganda printed ఎక్కువ తీసుకెళ్తాము. అలాగే కాంగో ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో డ్రెస్సెస్ అయితేని. ఇవో పిల్లలకి హుడీస్ కూడా ఉన్నాయి, చక్కగాని బాగుంటాయి. ఎప్పుడైనా ఇంచుమించు ఈ షాప్కే వస్తాను, ఎందుకంటే ఇక్కడ మనకి ఎప్పుడు అలవాటుకు వస్తాం కాబట్టి కొంచెం రకరకాల మోడల్స్ చూపిస్తారు. ఏదైనా ఉంటేను ప్రైస్ కూడా మనకి అన్నిటి మీద తగ్గిస్తారు. సో ఇది ఓవరాల్ గా షర్ట్స్ దొరికేటువంటి shop. Thank you, bye.
Black over. Black.
My, this color is there.
This color. First come and try.
No, I need only black.
We need black only because we want to use for office.
She not only black, Because she want to wear to office. The black is the code for her. So, but they are too good.
But you just try size, you see if it was that. But black over.
This is good, but I need black.
This is
Black because the dress code, that code you have to.
Okay. Okay, let me go and try my friend Abba.
How much time it Okay, go on try.
2 minutes.
కానీ colour బాగుంది.
చాలా బాగున్నాయి కదా. ఇక్కడ మనకి షూస్, చెప్పల్స్ దొరికేటువంటి షాప్ కి అయితే వచ్చాము. ఎన్ని మోడల్స్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయి అసలు చూడండి. Party wear ఎంత ఉంటాయో కానీ ఇవి ఎంత బాగున్నాయో వైషు, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి ఇవి. How much this is, my friend?
That one 45.
45. So you have in a gold color, silver color, you have two.
Ah, yeah. That's gold color. Yes.
So this is for one leg, this is for one leg.
Same price. What? This is different from this.
But they too nice. Is it for wedding?
What?
Wedding introduction
Yeah, it's okay. All function.
Function కా?
All.
Okay. So ఇలా రకరకాల ఎన్ని మోడల్స్ అంటే అసలు మామూలుగా లేవు. 45,000 చెప్తున్నారు. 45,000 అంటే మనకి ఇంచుమించు 900 ఇండియన్ కరెన్సీ అన్నమాట. ఇట్లా ఇలా ఒకటేంటి అసలుకి చాలా అంటే చాలా బాగున్నాయి ప్రతి మోడల్. నేను ఫస్ట్లో ఇండియా నుంచి తెచ్చుకున్నాను షూస్, చెప్పులు ఇవన్నీ. తర్వాత తర్వాత ఇంక ఇగో ఇలాంటి చోట అయితే తీసుకుంటున్నాను. కాకపోతే ఇవేమి గ్యారంటీ ఉండవు. ఇలాంటివంటే మనకు బాగా మన్నుతాయి కానీ ఇంక ఇలాగా షోగా ఉండేవంటే పెద్దగా ఎక్కువ మన్నకపోయినా ఓకే, మనం గెటాన్ అయిపోవచ్చు వీటితో. He's trying to get in black colour. ఇక్కడ బేకరీలు, తర్వాత మనకు ఐస్ క్రీమ్ షాప్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇగో కేక్ అయితే నేను ఫస్ట్ లో తెలియక నాకు ఇదే కేక్ కావాలని అడిగాను, కానీ అవన్నీ మోడల్స్ అవి మనం ఏమైనా సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఏది కావాలంటే అట్లా మనకు చేసిస్తారు ఆర్డర్ పెట్టుకుంటే. ఇంకా అవైతే రకరకాల ఫ్లేవర్ల ఐస్ క్రీమ్స్ కూడా ఉంటాయి.